దేవుని పరిశుద్ధ నామానికి ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనాన్ని కనుక గమనించినట్లయితే, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. భయపడొద్దని దేవుని దూత గొర్రెల కాపరితో చెప్తుంది. ప్రియులారా, ప్రజలందరికీ కూడా, అనగా సర్వ మానవాళికి, ప్రతి మనిషికి కూడా కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం, సువార్త ఏమిటి అంటే, నేడు నీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఆయన నిన్ను పాపం నుంచి విడిపించి, మరణం నుండి విడిపించి, శాపగ్రస్తమైన దాని నుంచి విడిపించి, ఆయన నిన్ను నిత్యత్వంలో నిలపడానికే ఈ భూమి మీద ఆయన శరీరాన్ని ధరించుకుని పుట్టాడు. ప్రియులారా, ఇది మనుషులందరికీ కూడా సంతోషకరమైనటువంటి సువర్తమానం. దీనికి మించిన సంతోషం మరొకటి లేదు. మానవులందరినీ కూడా సృజించిన వాడు దేవుడే అయ్యున్నాడు అనే సత్యాన్ని గమనించాలి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి అందరి నిమిత్తము పాపాల నుంచి విడిపించడానికి యేసయ్య ఈ లోకమునకు వచ్చాడు. ఇది గొప్ప సువర్తమానము, సంతోషకరమైనటువంటి వర్తమానం ఇది. ఆయన ప్రభు అయిన క్రీస్తు అయి ఉన్నాడు. ఆ క్రీస్తుని నీ హృదయంలో చేర్చుకో, పాపము నుంచి విడిపించబడు, నిరంతరం ఆయనతో జీవించు. దేవుడు తన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్.